నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ibomma ravi arrest అయ్యారు. మనకి రీసెంట్గా చూసుకున్నట్లయితే సినిమాలు కూడా రిలీజ్ అయినాయి. raju weds rambai, అలాగే ప్రేమిస్తే, ఇట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న సినిమాలు అయితే రిలీజ్ అయినాయి కాబట్టి సో మరి వీటి కలెక్షన్ ఎలా ఉందంటారు? అటు మనకి పైరసీ కూడా అరికట్టేశారు కదా సార్, మరి సో దీనిపైన ఏమంటారు?
ఇప్పుడు నేననేది ఏముంది, బన్నీ వాసు గారు చెప్పారు కదా ఆల్రెడీ, ఐబొమ్మ లేకపోవడం వల్ల మాకు మంచి లాభాలు వచ్చినాయి ఈ సినిమాకి.
చెప్పండి సార్.
కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఇప్పటికే ఏడున్నర కోట్లు వచ్చేసినాయి అని చెప్పి ఆయన అన్నారు.
ఓకే
ముఖ్యంగా తెలంగాణలోనే ఐదున్నర కోట్లు వచ్చినాయి అని మరి బన్నీ వాసు గారు చెప్పారు.
ఓకే
కాబట్టి అంటే ఐబొమ్మ లేకపోవడం వల్ల వచ్చినాయా లేకపోతే కంటెంట్ బాగుండి వచ్చినాయా మనం చెప్పలేం, కానీ కొంత ప్రభావం ఉంటుంది.
కంటెంట్ బాగుండొచ్చినాయి. ఓకే ఓకే
ఇప్పుడు సినిమా రిలీజ్ కాలేదనుకోండి, ఆటోమేటిక్గా మరి సినిమా థియేటర్కి చూస్తారు కదా, ఆ ప్రభావం కొంత ఉంటుంది.
ఖచ్చితంగా చూస్తారు.
అంత ఉండదు కానీ ఆయన చెప్పినట్టుగా కొంత అయితే ఉండే అవకాశం అయితే ఉంది.
అంటే కొంతమంది అనుకుంటారు కదా సార్, ఏముందిలే రేపో మాపో వస్తుంది కదా వెబ్సైట్లో చూసేయొచ్చులే అన్న ఒక ఇదితో ఉంటారు.
ఓటీటీలో వస్తుంది కానీ ఆగేవాళ్ళు కూడా ఉన్నారు, క్వాలిటీగా చూడవచ్చు ఓటీటీలో అని కూడా ఉంటారు.
అవును.
కాకపోతే ఆ సినిమాకి ఏడున్నర కోట్లు రావడం అంటే మంచి విషయమే.
అవును.
ఎందుకంటే సినిమా తక్కువ ఖర్చు చేశారు, రెండు కోట్లు రెండు కోట్లు ఎంత ఉంటుంది మహా అయితే.
ఎంత బడ్జెట్ సార్? ఓకే.
మరి ఆ సినిమా రెండున్నర కోట్లు అనుకుందాం, మరి మూడు కోట్లు అనుకుందాం. కానీ ఇప్పటికే యాభై కోట్ల దాకా వసూలు చేయబోతుంది అని చెప్పి అన్నాడు ఆయన. ఇట్లా ఇట్లాగే కంటిన్యూ అయితే యాభై కోట్లు వసూలు చేసే అవకాశం ఉంది అని చెప్పారు.
యాభై కోట్ల?
అంటే చిన్న సినిమాలో పెద్ద సినిమాగా చెప్పొచ్చు.
ఓకే.
అంటే ఈ వారం ఆంధ్ర కింగ్ తాలూకా వస్తుంది కదా, ఒకవేళ ఆ సినిమా బాగుంటే కొంత తగ్గుతాయి, బాగోలేదనుకో ఆటోమేటిక్గా raju weds rambai choice ఉంటుంది,
అవును. ఓకే. సో మళ్ళీ అందరు ఇటు మొగ్గుతారు.
ఇటు మొక్కుతారు.
ఓకే.
కాబట్టి చెప్పలేము. ఇప్పుడు ఒక సినిమా రావటం అనేది ఇంకొక సినిమాకి ఇబ్బందికరం ఎప్పుడు కూడా.
ఓకే.
ఏదేమైనా ఆయన ఏమన్నారంటే ఇక్కడ తెలంగాణలో తెలంగాణ కాన్సెప్ట్తో వచ్చిన సినిమా కాబట్టి తెలంగాణ వాళ్ళు బాగా చూస్తున్నారు, అందుకని ఇక్కడ ఎక్కువ వచ్చినాయి.
ఓకే.
ఆంధ్రాలో సినిమా మంచి సినిమా అన్నారు కానీ అక్కడ అందుకని తక్కువ రెండు కోట్ల వరకే లాగింది ఇప్పటికీ.
ఓకే. అంటే అక్కడ ఓన్లీ కాన్సెప్ట్ బాగుండి మాత్రానికే వెళ్ళారు. బట్ ఇక్కడ ఏంటంటే I mean Telangana cinema, అందులో ఇక్కడిది అన్న.
తెలంగాణ కాన్సెప్ట్, తెలంగాణ కల్చరు అన్నీ చక్కగా చూపించారనే ఉద్దేశంతో ఇక్కడ జనం కూడా బాగా చూశారు.
ఓకే.
మల్టీప్లెక్స్ కన్నా సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఎక్కువ మంది చూసినట్టుగా చెప్తున్నారు ఆయన.
సార్, మరి ఈ సినిమాకి వచ్చేసి టికెట్ రేట్లు తొంభై తొమ్మిది రూపాయలు పెట్టారు కదా సార్. టికెట్ రేట్లు కూడా తగ్గించేశారు. తగ్గించేస్తేనే ఐదు కోట్ల వరకు ఇట్లా వెళ్ళిపోయింది అంటే మరి పెంచుంటే ఎలా ఉండేది అంటారు సార్ మరి?
చాలా వరకు అది కూడా ఆయన అన్నాడు, మాకు తొంభై తొమ్మిది రూపాయలు చేసినా కానీ మాకు ఇంత వచ్చింది అన్నారు. నిజంగా తొంభై తొమ్మిది కాకుండా ఇంకా ఎక్కువ చేసి ఉంటే ఇంకెక్కువే వచ్చి ఉండేది.
అవును సార్.
మరి రేటు తగ్గించి కొంతమంది ఒప్పుకోలేదట, ఆ మాట కూడా వాళ్ళు చెప్పారు. కొంతమంది ఏంటంటే మరి ఏపీలోనూ ఎక్కడన్నా కానీ తగ్గిస్తే మాకు గిట్టుబాటు అవుతుందని ఎగ్జిబిటర్స్ ఒప్పుకోలేదు, మేమైతే కొన్ని చోట్ల తగ్గి తగ్గి తగ్గించాము, తగ్గించామడం వల్ల మాకు అయినా సరే మాకు మంచి లాభాలు వచ్చింది, సినిమాలో కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా వస్తాయి అని చెప్పి అని చెప్పి ఆయన అన్నాడు.
ఓకే. జనాలు వస్తారు,
ఐబొమ్మ లేకపోవటం, టికెట్ రేట్లు తగ్గించినా కానీ జనం రావటం, కంటెంట్ బాగుండటం, ఎవరైనా సరే కంటెంట్ సినిమా ఆటోమేటిక్గా తగ్గిపోతే వంద రూపాయలే కదా వెళ్దామని అని వెళ్తారు ఖచ్చితంగా.
కంటెంట్ బాగుండడం, ఖచ్చితంగా వెళ్తారు సార్.
ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది.
కానీ ఇది ఒక మంచి ఆలోచన అని చెప్పుకోవచ్చు అంటారా సార్?
మరి చిన్న సినిమాల వరకు చేసుకోవచ్చు, పెద్ద సినిమాల వాళ్ళు అది పెంచుకుంటారు వాళ్ళు.
ఓకే.
చిన్న సినిమాల వరకు ఇది మంచి ఆలోచనే తగ్గించుకోవటం అనేది.
అదే మీరు అన్నారు కదా సార్, సో సినిమా బాగుంది, వంద రూపాయలే కదా వెళ్ళొచ్చులే, వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూడొచ్చులే అనేసి అని అన్నారు కదా. అంటే వాళ్ళకి ఆలోచన రావడం కూడా ఒక విధంగా మంచిదే అనుకోవచ్చు.
కొంతమంది చేస్తున్నారుగా ఇప్పుడు సినిమాలకి తగ్గించే రిలీజ్ చేస్తున్నారు చాలా వరకు.
అవునవును. ఓకే సార్, మరి ఇదే అంశం మీద కూడా ఏంటంటే మనకి ప్రొడ్యూసర్ వచ్చేసి ఎస్కేఎన్ గారు కూడా స్పందించారు, మరి దానిపైన ఏమంటారు?
ఎస్కేఎన్ గారు అన్నది ఏంటంటే సినిమా వాళ్ళు దోచుకుంటున్నారు అనే మాటని అబ్జెక్ట్ చేశారు.
ఆయన ఆ పాయింట్ని పట్టుకున్నారు.
సినిమా వాళ్ళు దోచుకుంటున్నారు అని. ఒక సినిమా థియేటర్కి వెళ్ళి ఒక రూపాయి ఖర్చు పెడితే నిర్మాత చేతికి వచ్చేది పదిహేడు రూపాయలే, మిగతా అంతా మల్టీప్లెక్స్ వాళ్ళకిను మధ్యలో ఉండే వాళ్ళకిను గవర్నమెంట్కి వెళ్తుంది, ఎగ్జిబిటర్స్కిను గవర్నమెంట్ ట్యాక్స్ రూపంలో వెళ్తుంది, కానీ మాకు రాదు అంటూ ఆయన ఒక కొత్త లెక్క చెప్పారన్నమాట.
డిస్ట్రిబ్యూటర్స్కి వాటికి.
ఒక సినిమా దాదాపు రెండు వేల రెండు వందల రూపాయలు అటు వసూలు చేయగలిగితే మాకు వచ్చేది రెండు వందల రూపాయలే అని ఆయన ఆ లెక్కను విడమర్చి చెప్పారన్నమాట.
ఓకే.
అంటే అక్కడ పాప్కార్న్లు కానీ లేకపోతే కూల్ డ్రింక్స్ కానీ ఇవన్నీ మరి మల్టీప్లెక్స్ యాజమాన్యమే కదా, వాళ్ళ షాపుల్లో అక్కడ అమ్ముతున్నప్పుడు అందులో అనుమానం ఏమీ లేదు.
అవును. లేదు.
మనకి కలెక్షన్ ఇంత వచ్చినాయి అనుకుంటాం కానీ ఆ లెక్క చూస్తాం, గ్రాస్ ఇంత కలెక్షన్ వచ్చిందని చూస్తూ ఉంటాం మనం. మన థియేటర్కి వెళ్తే ఎంత ఖర్చు పెడుతున్నారో టికెట్ రూపంలో తెగేది కొంత అయితే టికెట్ సపోజ్ రెండు వందల యాభై రూపాయలు అనుకుందాం, బయటకు వచ్చేసి తినుబండారాలకు వచ్చేసరికి ఒక్కొక్కడికి మూడు వందలు మినిమం తక్కువలో తక్కువ మూడు వందలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
మూడు వందలు అవుతాయి. టికెట్ రేటు కన్నా అక్కడ స్నాక్స్కే ఎక్కువ పడుతుంది.
మరి ఒక టికెట్కి అయితే ఒక నలుగురు వెళ్ళారనుకో సపోజు నాలుగు రెండు వందల యాభై రూపాయలు సపోజ్ వెయ్యి రూపాయలు అనుకుందాం.
అవును. వెయ్యి రూపాయలు.
మరి అనుకున్నప్పుడు మరి నాలుగు మూడు వందలు నాలుగు పన్నెండు వందలు అక్కడ దానికి అవుతుంది.
అవును.
అంటే టికెట్ రేటు కన్నా ఎక్కువ స్నాక్స్కి వాటికి అవుతుంది.
ఈ పాప్కార్న్
పిల్లలతో వెళ్తే కంపల్సరీగా కొనివ్వాల్సిందే.
అంతే.
అందుకనే అది ఎందుకు లేదని ఒక సగటు ఫ్యామిలీ నెలకి ఎంత ఖర్చు పెడుతుంది, ఎన్ని సినిమాలు చూస్తారు వాళ్ళకి వచ్చే డబ్బుల్లో.
అవును.
ఇప్పుడు ఐదు వేలతో బతికే పదివేలతో బతికేవాళ్ళు ఉన్నారు, మినిమం పదివేలతో బతికేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఆ పదివేలతో పదిహేను వేలతో బతికేవాళ్ళు నెలకి ఎన్ని సినిమాలు చూడగలరు? ఈ లెక్క ఉండాలి కదా.
వాళ్ళకి అంటే మీరు అన్నట్టుగా పదివేలతో బతికే వాళ్ళు కూడా నెలకి సినిమాకి వెళ్ళి వెయ్యి రూపాయలు అయిపోతే వాళ్ళకి ఇంకా లాసే కదా.
ఒక సినిమాకే ఇంత ఖర్చు పెడితే మన నెలగా వారం వారం సినిమాలు వస్తున్నాయి, ఎన్ని సినిమాలు చూస్తారు?
వెయ్యి రూపాయలు అంటే అవును.
ఇప్పుడు వారం ఐదు సినిమా, మొన్న ఏడెనిమిది సినిమాలు వచ్చినాయి, ఏడెనిమిది సినిమాలు అన్నీ చూస్తారా? అన్నీ చూస్తే డబ్బులు సరిపోవు కదా.
చూడాలంటే ఇక వచ్చినాయన్నీ అక్కడికే పోతాయి కదా. అవును.
అడిగితే పస్తులు పడుకోవాలి, సినిమాలు చూస్తూ పస్తులు పడుకోవాలి ఇంట్లో.
అవును. ఖచ్చితంగా.
కాబట్టి రేట్లు తగ్గించడం కొంత కొన్ని సినిమాలకు తగ్గించడం బెటరు. చిన్న సినిమాలు వచ్చినప్పుడు తగ్గించుకుని రిలీజ్ చేయడం ఒక మంచి ఆలోచన వాళ్ళు చేశారు. ఇప్పుడు ఎస్కేఎన్ అనే మాటలో కూడా తప్పేం లేదు, ఎందుకంటే పదిహేడు రూపాయలు మాత్రం మాకు వస్తుంది రూపాయికి, మిగతా అంతా మల్టీప్లెక్స్ వాడికి వెళ్తుంది అనే మాట ఆయన ఆ ఉద్దేశంతో అన్నారు.
ఓకే. అంటే సార్ మరీ ఇంత తక్కువ తగ్గించడం కూడా కరెక్టే అంటారా మరి?
తగ్గించినప్పుడు పెంచమని ఒత్తిడి చేశారు అప్పుడు.
పెంచమని అను ఒత్తిడి చేశారు కానీ టికెట్ రేట్ తగ్గించారు, బట్ కరెక్టే.
గిట్టుబాటు అవ్వదనేది
కానీ మరీ తక్కువ తగ్గించినా కానీ వాళ్ళకే కదా సార్ నష్టం ఉంటుంది అని.
అదే మరీ తగ్గించుకోరు సినిమా అనేది, మరీ తగ్గించుకునే ఇప్పుడు గవర్నమెంట్ ట్యాక్సులు మినహాయింపు ఇస్తే పోనీ వినోద పన్ను రాయితీ ఇస్తే తగ్గిస్తారు, అన్నిటికీ ఇవ్వరు కదా రాయితీ.
ఓకే.
ఇప్పుడు ఆ ట్యాక్స్ కట్టాలి, గవర్నమెంట్కి జిఎస్టీ కట్టాలి. మరి థియేటర్లో వాడికి మరి మల్టీప్లెక్స్లు అంటే అక్కడ సినిమా సింగిల్ స్క్రీన్ థియేటర్లకేమో వెళ్ళటానికి జనం ఇష్టపడతల్లా.
లేదు.
మల్టీప్లెక్స్కి వెళ్ళిపోతే లగ్జరీగా వాళ్ళు అలవాటు పడిపోయి డబ్బులున్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ముందు మల్టీప్లెక్స్కి ప్రయారిటీ ఇస్తున్నారు.
అవును. ఇప్పుడు అందరూ మల్టీప్లెక్స్కే ప్రయారిటీ ఇస్తున్నారు సార్. ఏవో ఒక పెద్ద పెద్ద హీరోల సినిమాలు వస్తే తప్పించి అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అన్న ఒక రీజన్తో వెళ్తున్నారే కానీ
ఇప్పుడు raju weds rambai మరి చిన్న సినిమాగా వచ్చింది, ఈటీవీ వినోళ్ళు తీశారు, దాన్ని టేకప్ చేసి ఈయన బన్నీ వాసు గారు బాగానే ఆయన మార్కెటింగ్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని చక్కగా ఎవరి చేతిలో అయితే పడితే ఆ పడితే సినిమాకి అంత రాణిస్తుందో అట్లా వాళ్ళ చేతిలో పడుతుంది.
మార్కెటింగ్ చేసి
మన లిటిల్ హార్ట్స్ కానీ ఇప్పుడు ఇది కానీ అట్లా.
ఓకే. సో సినిమాలన్నీ okay. Okay sir, iBomma Ravi arrest అయ్యారు, అలాగే సినిమాలు రిలీజ్ అయినాయి కాబట్టి సో బడ్జెట్ పరంగా ఎలా ఉంది, పైరసీ ప్రభావం వీటి మీద ఏ విధంగా తగ్గింది అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.